అందరికీ నమస్కారం. నా పేరు శ్యామల. మాది కరీంనగర్ డిస్ట్రిక్ట్, చొప్పదండి మండల్. నాకు పెళ్ళైన తొమ్మిది సంవత్సరాలకి మా బాబు పుట్టిండు. పిల్లల కోసం ఎంతో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో మాటలు పడ్డా. తర్వాత మాకు మా బాబు పుట్టిండు. కానీ పుట్టిన సంతోషం ఒక వన్ మంత్ కూడా లేదు. బాబు పుట్టిండని సంతోషపడాలనా, వాడు పడే ఇబ్బందులు చూసి బాధపడాలన్నా అర్థం కాలేదు. వన్ మంత్ వరకు పుట్టిన తర్వాత వన్ మంత్ వరకు బాగానే ఉన్నాడు. వన్ మంత్ తర్వాత ఇంకా జాండీస్ ఎక్కువైపోయినాయి. ఇంకా ఏదన్నా లిక్విడ్ పాలు తాగినా కూడా డైజెషన్ కాకపోయేది, ఏడ్చేది, నైట్ అంతా ఏడ్చుకుంటూనే ఉండేది, అసలు పడుకొని కూడా పడుకోకపోయేది. అసలు ఏంది అని చెప్పేసి హాస్పిటల్లో చూపించినాం. కరీంనగర్లో లోకల్ డాక్టర్స్ దగ్గర, పీడియాట్రిక్ దగ్గర చూపిస్తే జాండీస్ ఉన్నాయి కానీ తగ్గిపోతాయిలే అని చెప్పేసి అన్నారు. అట్లా వన్ మంత్ డిలే అయిపోయింది. అట్లా వన్ మంత్ డిలే అయిపోయిన తర్వాత ఇంకా జాండీస్ తగ్గుతలేదు, పొట్ట ఉబ్బడం స్టార్ట్ అయింది, కళ్ళు మొత్తం పచ్చగా అయిపోయినాయి. ఏంది అని చెప్పేసి మళ్ళీ ఇంకో డాక్టర్ని కన్సల్ట్ అయినాం. అట్లా నలుగురు ఐదుగురు డాక్టర్స్ని కరీంనగర్లో కలిసినాం. అక్కడనే త్రీ మంత్స్ వరకు గడిచిపోయింది. తర్వాత హైదరాబాద్కి రిఫర్ చేసిండ్రు కరీంనగర్ నుంచి. ఇక్కడ హాస్పిటల్ డాక్టర్స్ని అడిగితే అది మామూలు జాండీస్ కావు, బాబు సీరియస్గా ఉన్నాడు, లివర్ డ్యామేజ్ అయింది, లివర్ ప్రాబ్లం ఉంది, ట్రాన్స్ప్లాంట్ చేయాలని చెప్పిండ్రు. ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవడానికి అంత అమౌంట్ లేదు మా దగ్గర అని చెప్పినాం. చిన్న కషాయ ప్రొసీజర్ చేస్తే సెట్ అవుతాడు కావచ్చు, మేబీ చేసి చూద్దామని చెప్పేసి అన్నారు. అట్లా హండ్రెడ్ డేస్లో కషాయ ప్రొసీజర్ కూడా చేయించుకున్నాం. దాంతో కూడా సెట్ అవ్వలేదు, ఇంకా ప్రాబ్లం ఎక్కువ అయిపోయింది. రోజులు గడిచిన కొద్దీ మన ప్రాబ్లం ఎక్కువ అయిపోయింది. ఏం చేయాలని పరిస్థితిలోకి వచ్చేసినాం. తర్వాత మా పేస్ హాస్పిటల్కి వచ్చినాం. పేస్ హాస్పిటల్కి వచ్చి సార్ మధుసూదన్ సార్ని కలిసినాం. ఆయన ట్రీట్మెంట్ దగ్గర ఆయన ఒక వన్ ఇయర్ వరకు ఆయన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాం. సార్ చెప్పారు కండిషన్ బాగాలేదు, ఎప్పటికైనా ట్రాన్స్ప్లాంట్ చేయాలి తప్పది, మన కండిషన్ మంచిగా ఉంటే జాండీస్ ఎక్కువైపోయినాయి, లోపల లివర్ మొత్తం డ్యామేజ్ అవుతుందని చెప్పిండ్రు. కానీ డబ్బులు లేక ఆగిపోయినాం. ట్రీట్మెంట్ అయితే ఆయన దగ్గర తీసుకున్నాం, ట్రీట్మెంట్ అయిపోయింది. కండిషన్ రోజు రోజుకి సీరియస్ అయిపోయింది, పొట్ట మొత్తం ఉబ్బింది, జాండీస్ ఎక్కువ అయిపోయింది. ఇంకా లిక్విడ్ తీసుకున్నా కూడా డైజెషన్ కాని పరిస్థితికి వచ్చేసిండు. ఒక్కరోజు కూడా నిద్రపోకపోయేది, ఏం పాలు తాగిన ఒక గంట రెండు గంటల వరకు ఏడ్చుకుంటూనే ఉండేది. కొన్ని పాలు తాగేసి అట్లనే ఇట్లనే ఇక్కడ ఒకటి తీసుకొని ఇక్కడ హాస్పిటల్ వాళ్ళ సహాయం తీసుకొని ఫండ్ రైజ్ చేయించుకొని ఈ హాస్పిటల్ వరకు వచ్చినాం మేము. సార్ మధుసూదన్ సార్ చాలా హెల్ప్ చేసిండు మాకు. సార్ దయ వల్ల నా కొడుకు అయితే నాకు బ్రతికిండు, నా కొడుకు ప్రాణాలతో హ్యాపీగా ఉన్నాడు. కాకపోతే కొన్ని ఇబ్బందులతోని బాధపడుతుండు.
హాస్పిటల్ వాళ్ళు కానీ, మన్సూన్ సార్ కానీ, సిస్టర్స్ కానీ చాలా బాగా చూసుకున్నారు నా కొడుకుని. అసలు ఎట్లుంటాడేమో అనుకున్నా కానీ ఇట్లా కనిపిస్తాడని నేను అనుకోలేదు. సార్ వాళ్ళందరికీ, పేస్ హాస్పిటల్ సిస్టర్స్కి, హాస్పిటల్ సిబ్బంది అందరికీ thanks, నా కొడుకుని బతికించినందుకు.